Hi friends, welcome back to my channel. Present అయితే మనం ధర్మవరంలో ఉన్నాము. ఇక్కడ మగ్గం చూస్తున్నారు కదా, వీటి మీద పట్టు దోతీస్ నేస్తారండి. మనకి మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వచ్చాము మనం డైరెక్ట్. ఇప్పుడు ఒకటి పట్టు ధోతి రెడీ అయ్యింది, అది దాన్ని తీసి మడత వేస్తున్నారు, మీకు చూపిస్తాను. అలాగే వారు మ్యానుఫ్యాక్చర్ చేసే వారితో కూడా నేను దాని వివరాలు మీతో పంచుకుంటాను. ఆ అన్న మీకు చెప్తారు ఎలా అనేది చూపిస్తాను, చూడండి. మనకి అన్న కనపడుతున్నాడు కదా, అన్నే మ్యానుఫ్యాక్చర్ పట్టు దోతీసు. ఇప్పుడు ఒక ఇది మడత వేస్తున్నారు, రెడీ అయ్యింటే. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి. ఆ, మాది ధర్మవరము, అనంతపూర్ డిస్టిక్, శాంతినగరు. మేము సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ పట్టు దోస్తీస్ హ్యాండ్లూమ్ ఇంకా తయారు చేస్తాము. మ్యారేజ్కి కానీ, తర్వాత ఫంక్షన్లకు కానీ, అదే టెంపుల్స్కి కానీ మా దగ్గర స్పెషల్గా దొరుకుతాయి. ఇది మేము హోల్సేల్ ధరలకే ఇస్తాము. మీరు కావాలి సంప్రదించాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ చెప్తాము, nine zero five two seven zero seven zero two zero. మీకు అనుకూలంగా అందుబాటులో ధరలకే చ- సొ- ఇస్తామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ధోతి, వేరే ఆర్డర్ మీద వేస్తున్నాం. మీరు దీన్ని చూడొచ్చు మీరు శాంపుల్గా.
చూస్తున్నారు కదా ఎలా ఉందో.
అవును
ఇది ప్యూర్ పట్టు అండి, మిక్స్ గిక్స్ ఏది ఉండదు దీంట్లో, ప్యూర్ పట్టు. ప్యూర్ పట్టే కదా అన్న?
అవును, ప్యూర్ పట్టు అండి, హండ్రెడ్ పర్సెంట్.
మీరు వీళ్ళ నెంబర్ ఇచ్చారు కదా, నేను వీళ్ళ నెంబర్ స్క్రీన్ మీద కూడా ఇస్తాను. మీరు ఒకసారి ఆర్డర్ ఇచ్చారంటే గిన వాళ్ళే మీ ఇంటికి వచ్చేదాకా వీళ్ళదే బాధ్యత అండి. అన్న ప్రైస్ ఎలా ఉంటుందన్న?
ప్రైజ్ హోల్సేల్ అండి. మీరు ఇక్కడ తీసుకుని ఇంకెక్కడ ఇంత తక్కువకి ఎక్కడ దొరకదు, ఎక్కడ దొరకదు.
ఎక్కడ దొరకదా? ఇప్పుడు ఇది దీని ప్రైస్ ఎంత ఉంటుంది అన్న?
దీని ప్రైజ్ వచ్చి నైన్ థౌజండ్ ఉంటుంది. మీకు షర్ట్ ఉంటే అడిషనల్గా త్రీ థౌజండ్ యాడ్ అవుతుంది.
ఆహా, షర్టు కూడా షర్టు కూడా నేసిస్తారు దీంట్లోకి.
షర్ట్ కూడా కావాలంటే షర్ట్ కూడా నేను వేసిస్తాం.
ఇప్పుడు ఇది ఓన్లీ ధోతి మాత్రమేనా? ఇప్పుడు ధోతి కండువ రెండు వస్తాయి.
ధోతీను కండువా, కండువా రెండు వస్తుంది. Four and half meters, two and half meters.
ఓకేనా?
మీకు షర్ట్ అంటే సపరేట్ యాడ్ అవుతుంది.
మీరు ఎక్కడికైనా ఆన్లైన్ డెలివరీ చేస్తారన్నా?
చేస్తామండి తప్పకుండా, All over India.
All over India. Okay. వీటిలో కలర్స్ ఏవేవి వస్తాయన్నా?
కలర్స్ మీకు ఏ కలర్స్ ఆర్డర్ ఇస్తే ఆ కలర్స్ వేసిస్తామండి.
మనకు నచ్చిన కలర్లో షర్టు, కండువ, ధోతి మూడు ప్యూర్ పట్టుతో నేయిస్తారండి వీళ్ళు మనకి.
ఏ కలర్స్ ధోతి మూడు షర్ట్లు తయారు చేసి
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది చూడండి, ఇలా బార్డర్ ఇలా వస్తుంది. ఇటు సైడ్ అటు సైడ్ రెండు పక్కల చూపిస్తున్నాడు కదా అన్న.
ఇప్పుడైతే ఇది ఆర్డర్ బేస్ మీద మడత ఇస్తున్నారండి పంపించడానికి. ఇది ఎక్కడికన్నా ఆర్డర్?
ఇది హైదరాబాద్ అండి.
ఇది హైదరాబాద్ వెళ్తూ ఉంటాయి ఎక్కువ. అన్నకు ఆర్డర్స్ కూడా చాలానే వస్తుంటాయి. అన్న ఓన్ మ్యానుఫ్యాక్చర్, మనకి ఎలాంటి మిక్సింగ్ కూడా ఉండదు. ప్యూర్ పట్టుతో ఇవి తయారు చేస్తారు. చూస్తున్నారా మడత వేసేయడం కూడా ఎలా చేస్తున్నారు. అన్న మీరు ఏ ఏ కలర్లో అయితే చేయించగలరన్న?
మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఆర్డర్ ఇస్తే ఆర్డర్ పైన నేయబడును.
ఏ కలర్ అయినా.
ఏ కలర్ అయినా వన్ వీక్ టైం పడుతుంది.
ఓకే, ప్యూర్ పట్టు అండి ఇది. దీంట్లో ఎటువంటి మిక్స్ ఉండదు. ఇది ప్యూర్ పట్టు. మన ఏదైనా పూజలకు కానీ అటువంటి వాటికి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
తిరుమల తిరుమల టెంపుల్కి.
తిరుమల టెంపుల్కి కానీ పెళ్ళిళ్ళ సీజన్లో కానీ ఇవి చాలా డిమాండ్ ఉంటాయి. అన్నకైతే స్టాక్ అయితే నిలబడేది అంటూ ఉండదు. ఆర్డర్ బేస్ మీద నేసి పంపిస్తూ ఉంటాడు అన్న. అన్న మీ అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న.
మాది అనంతపూర్ డిస్టిక్, ధర్మవరం, Shantinagar, fifth cross, door number three bar seven four eight, Kadirgate near.
Mobile number ఇంకొకసారి చెప్పండి అన్న.
Nine zero five two seven zero seven zero two zero అండి.
ఓకే అండి, ఎవరికైనా కావాలనుకుంటే అన్న నెంబరు స్క్రీన్ మీద కూడా ఇస్తాను. మీరు అన్నను కాంటాక్ట్ అయితే అన్న మీకు మంచి పట్టు ధోతీస్ అనేది తయారు చేయిస్తారండి. దీంట్లో అంటే ఎటువంటి మిక్స్ ఉండదు, ప్యూర్ పట్టు అండి ఇది. చాలా అంటే చాలా మంచి బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తాడు అన్న. ఈ మగ్గం చూస్తున్నారు కదా, దీని మీదే నేసేది ఈ మగ్గం మీద. ఇది ఇప్పుడు మీరు పోగులు చూస్తున్నారు కదా, ఇది ప్యూర్ పట్టు అండి. ఇవి ప్యూర్ పట్టు. ఇది ఈ మగ్గాల మీదే ఇవి తయారు చేసేది. వీరు సొంత మగ్గాల మీదే తయారు చేస్తారు. హ్యాండ్లూమ్ అండి ఇవి. ధోతి చూసారు కదా, పూర్తి మడతేశారు. ఇంకొకసారి మడతేస్తే నీట్గా రెడీ అయిపోతుంది పార్సిల్ చేయడానికి. ఇలా మడతేసి బాక్స్లో ప్యాక్ చేయిస్తారండి మనకి ఎక్కడికి కావాలంటే అక్కడికి. బార్డర్ ఒకసారి చూపిస్తాను దగ్గరగా చూడండి, ఇలా వస్తుంది బార్డర్. మనకి మామూలు దారంతో కాకుండా పట్టు దారంతోనే కట్టిస్తారండి. అది మామూలు దారంతో కడితే అది బాగుండదు అన్న. ఎందుకన్నా అట్లా పట్టు దారంతోనే కట్టేది?
పట్టుదారం అంటే మేము దీంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఏ తయారు చేసినామో అది వాళ్ళకి కన్ఫర్మ్ చేయడానికి కోసం ఇది కడతాం.
అదే పోగే.
అదే పోగే.
ఆహా. చూశారు కదా, మనకి ఆ పోగుని బట్టి కూడా మనం ఏ దాంతో తయారు చేశారు అనేది కూడా చెప్పచ్చు.
టోటల్గా అలా రెడీ అవుతుంది.
మొత్తం ఇలా తయారవుతుంది. మీకు ఇంటి దగ్గరకు పార్సల్ వచ్చే వరకు మాదే బాధ్యత ఉంటుంది. ఇలా ఉంటుంది ఫైనల్గా
చూశారు కదా ఎంత ఫినిషింగ్ ఉందో. ప్యూర్ పట్టు అండి, దాంట్లో మాత్రం మిక్స్ అయితే ఉండదు, ప్యూర్ పట్టుతో తయారు చేస్తారు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్,
ఫుల్కి. ఇదొక కలర్, ఇదొక కలరు. మీకు ఇలాగనే షర్ట్ పీస్ ఇది ఒకటి, ఈ కలర్ ఒకటి. మీకు ఏ కలర్స్ అంటే ఆ కలర్స్, ఏ కలర్స్లో అయినా దోతి చేయగలము మీరు ఆర్డర్ వేజ్ మీద. ఇది ఆల్రెడీ కలర్స్ ఆర్డర్ మీద ఉండేటి. మేము వాడే పట్టు ఇదేనండి. కలర్స్ ఇది ఎలిఫెంట్ గ్రే. ఇలా కలర్స్ మీకు ఏ కలర్ అంటే కలర్ తయారు చేసి మేము పట్టు దోతి తయారు చేస్తాం. ఇదండి మన హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు. ఇట్లా మ్యానుఫ్యాక్చరింగ్ ఇలా తయారవుతుంది. ఈ కలర్ డిఫరెంట్ కలర్, ఇది ఆల్రెడీ వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చింటే తయారు చేస్తున్నాము. ఈ కలర్స్ ఇలాగ మీకు ఏ కలర్ చెప్తే ఆ కలర్ ఆర్డర్ పైన నేసిస్తామండి. వన్ వీక్ టైం ఇవ్వండి,
ఇప్పుడు ఇది ఆర్డర్ అయిపోయింది అన్న.
ఆర్డర్ అయిపోయిందండి.
చూస్తున్నారు కదా, అన్న దగ్గర ధోతీస్ అయితే నిలబడవు, ఎప్పటికప్పుడు ఆర్డర్ బేస్ మీద వెళ్ళిపోతూ ఉంటాయి. మీకు కూడా ఇలాంటి ధోతీస్ కావాలంటే గిన స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, మీరు లైక్ చేస్తే నాకు కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది. Okay friends, bye.